నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలో శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రావణ వాహన సేవ గ్రామోత్సవం వైభవంగా కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేకాభిషేకాలు, పూజలు చేశారు. అనంతరం వివిధ పరిమళ పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించిన రావణ సేవ వాహనంపై కొలువు తీర్చారు. మంగళ వాయిద్యాలు, బాణసంచా పేలుల నడుమ గ్రామ వీధుల్లో విహరిస్తూ భక్తులకు స్వామి అమ్మవార్లు దర్శనమిచ్చారు.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సింహాచలం ఆలయంలో వైకుంఠవాసుల మెట్టపై బుధవారం వరద పాయసం ఉత్సవం జరగనుంది. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలన్న సంకల్పంతో ఈ క్రతువును నిర్వహించనున్నారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షాభావ పరిస్థితుల్లో వైకుంఠవాసుల మెట్టపై కొలువైన లక్ష్మీనారాయణుల సన్నిధిలో ఈ వేడుక నిర్వహించడం సంప్రదాయంగా వస్తుంది. ఆ క్రమంలో బుధవారం ఉదయం 8 గంటల నుంచి ఉత్సవం నిర్వహించాలని వైదికులు నిర్ణయించారు. ఈ సందర్భంగా స్వామి సన్నిధిలో విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, లక్ష్మీనారాయణలకు పంచకలశపూర్వకాభిషేకం, విరాట పర్వం పారాయణం, వరుణ మంత్ర జపం, పాయసం నివేదన జరుగుతుందని ఈవో తెలిపారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో మంగళవారం నుంచి బ్రేక్ దర్శనం ఉదయం 9 నుంచి 9:30 వరకు, సాయంత్రం 7 గంటల నుంచి 7:30 వరకు అందుబాటులో ఉంటుంది. బ్రేక్ దర్శనానికి కూడా డ్రెస్ కోడ్ ఉంది. డ్రెస్ కోడ్ ఉన్నవారిని స్వామివారి బంగారు వాకిలి వరకు అనుమతిస్తారు. డ్రెస్ కోడ్ పాటించకపోతే స్వామివారి వెండి వాకిలి వరకే పరిమితం చేస్తారు. ఒక్కొక్క భక్తుడు 200 రూపాయలు చెల్లించి బ్రేక్ దర్శనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కౌంటర్లో వీటిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఈ టికెట్లను పొందవచ్చని ఈవో రమాదేవి తెలిపారు. కాళేశ్వరంలో కాలసర్పదోష నివారణ పూజలకు భక్తులు బారులు తీరారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఆలయానికి చేరుకొని పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారికి అభిషేకాలు నిర్వహించారు. మంగళవారం కావడంతో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రాహు, కేతు, కుజదోష పూజ, కాలసర్పదోష నివారణ పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్లో గంగాదేవి బోనాల జాతర ఘనంగా జరిగింది. మహిళా భక్తులు ఈ సందర్భంగా అమ్మవారికి బోనాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు చేశారు.
అరరే బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల జనాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ.
వేములవాడ రాజన్న ఆలయ అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలతో పాటు బోనాలు సమర్పించుకున్నారు.
అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల జనాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
ఆలయాలు వ్యాపార కేంద్రాలు కావని, ఆదాయం పెంచుకోవడానికి ఆలయాలు వ్యాపార దృక్పథంతో పనిచేయజాలవని హైకోర్టు స్పష్టం చేసింది. ఆదాయాన్ని మించి ఖర్చులున్నప్పుడు ఆ లోటును ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉంటుందని పేర్కొంది. భక్తుల విరాళాలు, కానుకలతో ఆలయాలను నిర్వహించే సాంప్రదాయం కొనసాగుతోందని పేర్కొంది. సికింద్రాబాద్ మహంకాళి ఆలయంలో లైసెన్సుల విషయంలో నమోదైన పిటిషన్ విచారణ సందర్భంలో హైకోర్టు ఈ విధంగా వ్యాఖ్యానించింది. 292 రోజుల లైసెన్స్ కాలాన్ని పొడిగించాలని ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను పరిగణలోకి తీసుకోకుండా చీరలు, జాకెట్ ముక్కలు, కొబ్బరి చిప్పల సేకరణ నిమిత్తం మహంకాళి ఆలయ కార్యనిర్వహణాధికారి గత ఏడాది మార్చి 3న జారీ చేసిన టెండర్ నోటిఫికేషన్ను సవాల్ చేస్తూ నవీన్ కుమార్ మరొకరు హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ విచారణ చేపట్టి కోవిడ్ కారణంగా వ్యాపారులు కోల్పోయిన లైసెన్స్ కాలాన్ని 5 నెలల పాటు పొడిగించాలని ఆదేశించారు. వినాయక చవితి ఉత్సవాల సమయం ఆసన్నమవుతుండటంతో ఖైరతాబాద్లో షెడ్ నిర్మాణానికి నిర్వాహకులు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా కర్రలను తీసుకొచ్చారు. దీంతో వెల్డర్లు మహాగణపతి పనులను చేపట్టారు. ఈ పర్యాయం మహాగణపతి చవితి వేడుకలు అడ్హక్ కమిటీ ఆధ్వర్యంలో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అడ్హక్ కమిటీని త్వరలో ప్రకటించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఖైరతాబాద్ గణేశుడిది 70 ఏండ్ల చరిత్ర. ఎప్పుడో 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమైన ఖైరతాబాద్ గణేశుడు ఇటీవల 60 అడుగుల వరకు చేరుకున్నాడు. ఈ ఏడాదితో 70 ఏండ్లు పూర్తవుతుండడంతో 70 అడుగుల గణేశుణ్ణి ప్రతిష్ఠించాలని భావించారు. అయితే గణేశోత్సవ కమిటీల్లో వివాదాలతో గణేష్ మండపం ఏర్పాటు ఆలస్యమైంది. స్థానిక ఎమ్మెల్యే చొరవతో కిందటి నెల 17న కర్రపూజ అయితే పూర్తయింది. కానీ పనులు ముందుకు సాగడం లేదు. అయితే 2 రోజుల కిందట ఖైరతాబాద్ మండపం ఏర్పాటు చేసే చోటుకు కర్రలైతే చేరుకున్నాయి. మరి ఉత్సవ కమిటీ ఎప్పుడు ఏర్పాటవుతుందో, అసలు ఈసారి ఏ రూపంలో ఉండే గణేశుడు ప్రతిష్ఠితమవుతాడనేది తేలలేదు. శ్రీవారి దర్శనాల్లో దళారుల పాత్రను నిరోధించేందుకు ఆధార్తో లింక్ చేయడానికి ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలించడానికి మరోసారి ప్రయత్నాలు ప్రారంభించింది తితిదే. ఆధార్ లింక్ విధానాన్ని మరింత పకడ్బందీగా రూపొందించే దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలోనే సంబంధిత అధికారులతో తితిదే ఈవో శ్యామలారావు సమీక్ష సమావేశం నిర్వహించారు. కేంద్రం నుంచి అనుమతులు లభిస్తే ఆధార్ లింక్ విధానంతో దళారీ వ్యవస్థను అధిగమించవచ్చని భావిస్తోంది తితిదే.
శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉంటారు. ఏటా స్వామివారిని 2.5 కోట్ల మంది భక్తులు ప్రత్యక్షంగా దర్శించుకుంటూ వస్తున్నారు. శ్రీవారి ఆలయంలో ఉన్న స్థలాభావం దృష్ట్యా అంతకుమించి భక్తులు శ్రీవారిని దర్శించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే శ్రీవారి ఆలయంలో దర్శన విధానాల్లో అనేక మార్పులు చేసింది టీటీడీ. 1983లో లఘు దర్శన విధానం, 2005లో మహాలఘు దర్శన విధానం ప్రవేశపెట్టడంతో ప్రస్తుతం రోజు శ్రీవారిని 90,000 మంది వరకు కూడా భక్తులు దర్శించుకునే అవకాశం లభిస్తోంది. ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఆలయ నిర్మాణాలలో ఎలాంటి మార్పులు చేసే అవకాశం లేకపోవడంతో భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండాల్సి వస్తోంది. అయితే భక్తులు సులభతరంగా స్వామి దర్శనం చేసుకునేందుకు టీటీడీ అనేక ప్రయోగాలు చేస్తోంది. స్వామి దర్శనాన్ని సులభతరం చేసేందుకు టోకెన్ విధానంతో పాటు దర్శన టికెట్లను ఆన్లైన్ విధానంలో కేటాయించడం ప్రారంభించింది టీటీడీ. దీంతో కొందరు భక్తులు అధికంగా టికెట్లు పొందుతున్నారని, మరీ ముఖ్యంగా దళారుల పాత్ర పెరిగిపోయిందని ఆరోపణలు వస్తున్నాయి. వీటన్నింటికీ చెక్ పెట్టేందుకు దర్శన టికెట్లను ఆధార్తో అనుసంధానం చేయాలని టీటీడీ భావిస్తోంది. ఈ పద్ధతిలో ఓసారి దర్శనం టికెట్ పొందిన భక్తుడికి మరో 3 నెలల పాటు కేటాయింపు జరిగే అవకాశం లేకుండా నియంత్రించవచ్చు. దీంతో భక్తులందరికీ దర్శనం టికెట్లు లభించే అవకాశం ఉంటుందని టీటీడీ ఆలోచిస్తోంది.
ఆధార్ అనుసంధానంపై గతంలో కేంద్రంతో సంప్రదించినా సానుకూల స్పందన రాకపోవడంతో ఈ ప్రతిపాదనలు పక్కన పెట్టేసింది టీటీడీ. ఆధార్ లింక్పై సుప్రీంకోర్టు ఆంక్షలు ఉండడంతో గతంలో టీటీడీ చేసిన ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి. ఇటీవలే టీటీడీ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన శ్యామలరావు మరోసారి ఈ ప్రయత్నాలు ప్రారంభించారు. సంబంధిత అధికారులతో పాటు టీటీడీ IT విభాగం అధికారులతో సమావేశం నిర్వహించారు. దర్శన టికెట్లతో ఆధార్ అనుసంధానం చేయడానికి ఉన్న అవకాశాలను పరిశీలించమని ఆదేశాలు జారీ చేశారు. దీంతో మరోసారి ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది టీటీడీ.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.